నమస్తే అండి. ఒక విచిత్రం ఏంటో తెలుసా? ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా రీల్స్ పెడుతున్నారు అంటే వాళ్ళు ఏదో చాలా చాలా హ్యాపీగా ఉన్నట్టు, ప్రపంచమే వాళ్ళ కళ్ళ ముందర ఉన్నట్టు ఎందరో ఎన్నో ఊహించుకొని వాళ్ళకేం తక్కువ అంటుంటారు. నేను పచ్చి తెలుగులో చెప్పమంటారా? ఒరే పిచ్చి ఎదవల్లారా, ప్రతి మనిషికి కష్టము, బాధ, సంతోషము అన్నీ సమపాల్లో పనిచేస్తుంటాడు దేవుడు. దాన్ని ఎదుర్కోలేక కొందరు సతమతం అవుతుంటారు. కొందరు ఇలా రీల్స్ చేసుకొని కాస్త రిలాక్స్ అవుదాం, మన వల్ల మనల్ని కంట్రోల్ చేసుకుందాం అని చాలామంది ఒక హ్యాపీ కోసం తన హ్యాపీని తను ఎత్తుక్కుంటూ ఈ రీల్స్ అనే దాంట్లో కాస్త యాక్షన్ చేస్తూ ఆ వీడియోలకి రిలాక్స్ అవుతూ రీల్స్ చేస్తారు. దాన్ని కుళ్ళుకునేవాళ్ళు బా చాలా హ్యాపీగా ఉన్నాడు బా, వాడికేమి దానికేమి ఇలా ఊహించుకుంటారు. దయచేసి అది తప్పు, మీరు పొరపాటు పడుతున్నారు.